Trivikram బొక్కే బ్రో, చిరాకు తెంగిస్తున్నాడు. మహేష్ బాబు కోసం చూడాలి మొత్తం. మహేష్ బాబు స్వాగ్ బాబు.
అలా అలా ఉందన్న,
అలా అలా ఉందా?
పర్లా.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ యావరేజ్ ఉంది.
త్రివిక్రమ్ ఆఫీస్ ఏం చేస్తారని ఇప్పుడు? త్రివిక్రమ్ కనిపిస్తే కొడేస్తాను భయ్యా నాకు.
అజ్ఞాతవాసి పార్ట్ 2 భయ్యా.
అజ్ఞాతవాసి పార్ట్ 2.
లంజోడు సినిమా చూడటం వచ్చా రాదా నా కొడుక్కి? సినిమా బాగుంది, నా కొడుకుని రమ్మను, బాగాలేదన్న నా కొడుకుని. లంజోడికి కావాలి నెగిటివ్. మహేష్ బాబు ప్రతి సినిమాకి నెగిటివ్ టాక్ కామనే. రేపు చూడండి, సినిమా బాగోకపోతే చెప్పండి.
Super super.
GUNTURKAARAM ఎలా ఉంది బ్రో? అన్న ఎలా ఉందన్న మూవీ ఎలా ఉంది సార్? ఎలా ఉంది సార్ GUNTURKAARAM? ఏం సార్ అంటే ఏం చెప్పండి, బాలేదా?
చూడలేదన్న, చూడాలి.
అన్న ఎలా ఉందన్న?
చూసాను.
కుర్చీ మడత వాళ్ళు తప్ప ఏం లేదు సినిమా. కుర్చీ మడత తప్ప ఏం లేదు సినిమా. ఖాళీ కుర్చీ మడత పడ్డది అంతే. కుర్చీ మడత పడ్డది, సినిమా ఏం లేదు.
అజ్ఞాతవాసిలో సాంగ్స్ అన్నా బాగున్నాయి అన్న. అజ్ఞాతవాసిలో సాంగ్స్ అన్నా బాగున్నాయి.
GUNTURKAARAM ఏమైందన్నా?
మహేష్ బాబు సూపర్ అన్న. మహేష్ బాబు తప్ప ఎవడు దాని సీరియస్ సినిమా తీసుకోవాలి.
కామెడీ ఉందా?
ఏమి లేదన్న, ఒక మహేష్ బాబు ఎనర్జీ తప్ప ఏం లేదు, అస్సలు లేదు. పాపం అన్న, మహేష్ బాబు ఎంత ఎనర్జీగా చేసిండు. త్రివిక్రము, తమను ఎవ్వడు దాని సీరియస్ సినిమా తీసుకోవాలి, ఏదో షార్ట్ ఫిల్మ్ లాగా తీసి పడేసారు. లిప్ సింక్ కూడా వేయలే అన్న. మహేష్ బాబు తప్ప ఏం లేదన్న. మహేష్ బాబు పాపం 100% ఎఫర్ట్స్ పెట్టిండు. మిగిలిన వాళ్ళంతా పండుగ చేసిండు సినిమా. అమ్మో
అంటే అయిపోయిందా అన్న త్రివిక్రమ్ సార్ పని అయిపోయిందా?
చెప్పలేమన్నా, కానీ ఈ సినిమాకైతే ఏదో ఇంటర్న్షిప్ లాగా చేసిండు, సినిమాలా కాకుండా.
టూ మచ్ లాగింగ్ ఉంది.
సినిమా చాలా బాగుంది
సార్. ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
లేదు లేదు,
కుర్చీ మర్చిపోట్లేదా?
ఇరిగిపోయిందా?
ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
కుర్చీ ఇరిగిందా?
సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
కుర్చీ మడతపడిందా బ్రో? పడుతుంది పడుతుంది.
ఎలా ఉంది భయ్యా? అన్న ఎలా ఉందన్నా? ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది? ఏమైందన్నా? ఏమైందండి
గుంటూరు
చెప్పండి సార్, ఏమైంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. మహేష్ బాబు మాస్.
ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది సార్ మూవీ?
కుర్చీని మడత పెట్టాడు.
చెడగొట్టలేదు, బాగా చూపించాడు. కానీ సినిమాయే బొక్కలా తీశాడు. అదే తమన్ గాడు ఏం కొట్టలేదు.
గురూజీ సార్, గురూజీ పని అయిపోయింది అంటారు.
అదే అనిపిస్తుంది, ఆ రొట్ట స్టోరీలే తీస్తున్నాడు. బాబు మాత్రం జై బాబు, బాబు కోసం చూడాల్సింది అస్సలు లేదు. బాబే కోపం వచ్చి తెంగుతుందా, సేమ్ స్టోరీలు తీస్తున్నాడు.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీ బాబు 3 years కూడా అవుట్ కదా.
అదే నాకు బాధ వేస్తుంది. బొక్కగాడు మళ్ళీ పోస్టర్లు అన్ని మాసి పెట్టాడు, సినిమాలో మొత్తం రోతుంది. ఓన్లీ బాబు కోసం చూడొచ్చు అంతే. జై బాబు.
అంటే ఎప్పుడు అర్థం చేస్తుండే కదా, ఈసారి అమ్మని తీసుకొచ్చిండు.
కుర్చీ మడత పెట్టాడా?
సంక్రాంతికి అమ్మని తీసుకొని వచ్చేసి బాగుంది, నైస్.
భయ్యా అది కాదు.
నాన్న నీకు
సార్ ఎలా ఉంది సార్ GUNTURKAARAM?
It's good movie.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి?
Super sir, super super sir, super duper hit.
ఎలా ఉందండి GUNTURKAARAM?
జై బాబు.
అన్న ఎలా ఉందన్న? సార్ ఎలా ఉంది సార్? ఎలా ఉందండి GUNTURKAARAM? బ్రో ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి? ఎలా ఉందండి GUNTURKAARAM? అన్న ఎలా ఉందన్న?
బాగుందన్న.
చాలా బాగుంది.
చాలా బాగుంది సార్. కొంతమంది నెగిటివ్ టాక్ చెప్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అది
నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు వాళ్ళకి.
నెగిటివ్ టాక్
బాగుందన్న. మహేష్ బాబు క్యారెక్టర్ చాలా డిఫరెంట్.
చాలా డిఫరెంట్ గా చేశాడు మహేష్ బాబు.
అన్న ఎలా ఉందన్న మూవీ?
తీసినట్టుంది.
సార్ మూవీ ఎలా ఉంది సార్? ఏమైంది సార్?
యావరేజ్ యావరేజ్.
సార్ ఎలా ఉంది సార్ GUNTURKAARAM?
చాలా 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 బాగుంది, బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుందండి.
ఉందన్న GUNTURKAARAM?
Crazy crazy bro, crazy. Hyderabad నిజం చెప్తున్నా బ్రో, మసాలా బిర్యానీ హైదరాబాద్ మొత్తం సంక్రాంతికి కడుపు నిండా తినొచ్చు క్రేజీగా.
అన్న ఎలా ఉంది?